పాండవులు దేవతల వరం వల్ల పుట్టారు. కుంతీదేవికి ఒక మంత్రం ఉంది. ఆ మంత్రం వల్ల దేవతలు కరుణించి పాండవుల్ని జన్మింపజేశారు అని మనకు తెలుసు కదా. మరి కుంతీదేవికి ఆ మంత్రం ఎలా వచ్చిందో తెలుసా? కుంతీదేవికి వివాహం అవటానికన్నా ముందు తమ తండ్రి గారి ఇంటి దగ్గర ఉండగా దూర్వాస మహాముని ఆ రాజ్యానికి వస్తారు. కుంతిభోజుడి యొక్క రాజ్యానికి వస్తారు. వచ్చినప్పుడు ఆయనకి సేవలు చేసేందుకు గాను కుంతి నియమింపబడుతుంది. అంటే దాసీలను నియమింపకుండా ఇంట్లో ఉన్నటువంటి పెళ్లి కాని చెల్లెళ్లను కూతుళ్లను నియమించేవారు. వాళ్ళకి కావాల్సిన ఆహారం ఏర్పాట్లు కావచ్చు, మిగిలిన ఏర్పాట్లు కావచ్చు, శుభ్రత కావచ్చు, ఇలాంటివన్నీ కూడా చేయటం కోసం ఆడపిల్లల్ని ఏర్పాటు చేసేవారు. అలా కుంతికి అప్పగించాడు కుంతి భోజుడు ఆ పనిని. కుంతి చాలా శ్రద్ధతోటి ఏమాత్రం విసుగు లేకుండా ఎంతో భక్తి గౌరవంతో దుర్వాస మహామునికి కావలసిన సేవలన్నీ కూడా చేసింది. అంతేకాకుండా ఆయన పెట్టిన పరీక్షలకి కూడా చక్కగా నిలబడిందిట. దాంతో సంతోషించినటువంటి దుర్వాస మహాముని కుంతీదేవికి ఒక మంత్రోపదేశం చేస్తాడు. ఆ మంత్రం గనక జపించి ఏ దేవుణ్ణి తలుచుకుంటే ఆ దేవుడి వరం వల్ల కుమారుడు పుడతాడు కుంతీదేవికి. అలాగే ఆ మంత్రముని పరీక్షించాలి అనే ఉద్దేశంతో బాల్య చాపల్యంతో కర్ణుణ్ణి కంటుంది. ఆ విషయాన్ని దాచిన తర్వాత పాండు మహారాజు భర్త యొక్క అనుమతితోటి యమధర్మరాజు యొక్క వరం వల్ల ధర్మరాజును కంటుంది, వాయుదేవుడి యొక్క వరం వల్ల భీముణ్ణి కంటుంది, అలాగే ఇంద్రుడి యొక్క వరం వల్ల అర్జునుణ్ణి కంటుంది. తన సవతి అయిన మాద్రికి కూడా ఆ మంత్రోపదేశం చేసి అశ్వినీ దేవతల వల్ల నకుల సహదేవులు జన్మించేలా చేసింది కుంతి.